సర్వజనమనోహారిణి సర్వముఖరంజని క్లీం హ్రీం శ్రీం సర్వదానవశంకరి సర్వస్త్రీ పురుషవశంకరి సర్వదుష్టమృగవశంకరి సర్వసత్వవశంకరి.
కాదు వేణుస్వామి, పూజలో వైన్ బాటిల్ ఎందుకు వచ్చినాయో మాకు అర్థం కావట్లా, మ్యాన్షన్ హౌస్ ఎందుకు వచ్చిందో మాకు అర్థం కావట్లా, అసలు నువ్వేం పూజ చేస్తున్నావు మాకు అర్థం కావట్లా. అంటే నేను ఈ వీడియో చేయకపోతుంది కానీ మనోడు జగన్కి వీరాభిమాని, భయంకరంగా మాట్లాడితే ఇంకేం లేదు, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తాడని చెప్పేసి అని చిలక దోషం అన్నిట్లు కూడా చెప్తూ ఉంటాడు. ఏ ఇంటర్వ్యూ అయినా కానీ చూడండి, చేసే ఏంటంటే గుయ్యి. ఎప్పుడన్నా మ్యాన్షన్ హౌస్ పెట్టుకుని పూజలు చేస్తాడా? మ్యాన్షన్ హౌస్ వైన్ బాటిల్నా? ఇంతకు మించింది ఇద్దరు ఉండదేమో. మళ్ళీ నేను పెద్ద జ్యోతిష్కుడిని, నాకు అన్నీ తెలిసిపోతాయి, నేను చెప్పింది జరుగుతుంది, మళ్ళీ ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి వస్తాడు, రాష్ట్రాన్ని నాకించేస్తాడు. ఏందో పూజలు ఏంది అసలు, నీ ఎవరు నాకు అర్థం కావట్లా. రెండు వైన్ షాప్ వైన్ బాటిల్ పెట్టేస్తున్నాడు, ఒక మ్యాన్షన్ హౌస్ పెట్టేస్తున్నాడు, చుట్టూరు తిరిగేస్తున్నాడు, మంత్రాలు చదివేస్తున్నాడు. ఇది ఎక్కడ దరిద్రం, ఎక్కడ కని విని ఎరగలేదు మేము ఇప్పటి వరకు ఇలాంటి పూజలు గట్రా మేము చూసున్నాం మాకు తెలిసి. ఫస్ట్ టైం చూస్తున్నాం అన్నమాట. అంటే నీకు బుర్రపోయిందా, లేదంటే చూసే వాళ్ళకి బుర్రపోయిందా, లేదంటే చేయించుకునే వాళ్ళకి బుర్రపోయిందా అర్థం కావట్లా. మ్యాన్షన్ హౌస్ పెట్టుకుని మంత్రాలు చదివేస్తున్నాడు దేనికో, తీర్థం కింద పుచ్చుకుంటానుక. మంత్రాలన్నా అయిన తర్వాత ఓ బెగ్గేసుకొని నీట్గాను ఓకే డన్. ఏ ఏమన్నా పూజనా? జనాలను ఏంటంటే వీళ్ళు పూజల పేరుతోటి పునస్కారాల పేరుతోటి అయిపోయినాయి. గతంలోని తులసి తీర్థమనో లేదంటే ఇంకోటనో ఇంకోటనో పెట్టేవారు. టెక్నాలజీ మారింది కదా, వీడు ఏమనుకుంటున్నాడంటే అయ్యే అనుకుంటున్నాడు మాట. వీడు ఏదో అదేదో సినిమాలో డైలాగ్ ఉంటుంది, దేవతలు ఏం తాగుతారా అంటే సురాపానం అంటాడు వాడు కానీ దాన్నే బయట సారా అంటాడు, బార్లో బీర్ అంటాడు అని చెప్పేసి అని అలాగే ఆ రేంజ్ ఫీల్ అయిపోతున్నాడేమో. మీకు మీ మెంటతనానికి నమస్కారం నిజంగా.